విత్తు మంచిదైతే మొక్క ఎక్కడైనా మొలుస్తుంది. నీ ఆలోచన మంచిదైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా తప్పక గెలుస్తావు. అవసరమైనప్పుడే మనుషులతో మాట్లాడుతూ ఉంటే చివరికి ఆ మనిషికి ఆత్మీయులు మిగలరు, అవసరాలే మిగులుతాయి. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అదే అనుభవం వస్తుంది. కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజం అనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోకు, ఇంకా పెద్ద తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరిని వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నిటికన్నా పెద్ద తప్పు. మేధావులు ఆలోచనల గురించి చర్చిస్తారు, తెలివైన వారు పరిస్థితుల గురించి చర్చిస్తారు, మూర్ఖులు మాత్రమే వ్యక్తుల గురించి చర్చిస్తారు. బాధించే వారికి నువ్వు ఎంత తక్కువగా స్పందిస్తే అంత ప్రశాంతతగా ఉండగలవు. ప్రతి నిమిషాన్ని వ్యర్థం చేయకు, వినియోగించుకో. లేకుంటే నువ్వు వృధా చేసిన కాలం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. 100 మంది 100 రకాలుగా చెప్తారు. అవన్నీ పట్టించుకొని మీకున్న ప్రశాంతతను కోల్పోకు. నీ అంతరాత్మ ఏది చెబితే అది చెయ్యి, ఎందుకంటే అది ఎప్పుడు నిన్ను మోసం చేయదు. మీరు ఏ పనైనా చేస్తున్నప్పుడు దాని తర్వాత ఏం జరుగుతుంది అని ఆలోచన వద్దు. ఆ పని చేస్తున్న అంతవరకు మీ జీవితాన్ని పూర్తిగా దానికి అర్పించండి. బంగారం తాను బంగారమే అని నిరూపించుకోవడానికి పరీక్షలు ఎదుర్కొంటుంది. కానీ బొగ్గుని బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్షలు అక్కర్లేదు, చూసి చెప్పేస్తారు. అలాగే మంచి వాళ్ళకి ఇక్కడ పరీక్షలు, ముంచే వాళ్ళకి ఏ పరీక్షలు లేవు. సమస్యలు లేకుండా విజయం సాధిస్తే అది విక్టరీ. కష్టాలను ఎదుర్కొని విజయం సాధిస్తే అది హిస్టరీ అవుతుంది. ప్రశాంతతగా ఉన్నవారే జీవితంలో ఏదైనా సాధించగలరు. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం ఎప్పుడు నీడల వెంటే ఉంటుంది. చెడ్డవారు కౌగిలించుకోగానే మంచివాడు అయిపోడు. అలాగే మంచివాడు కోప్పడగానే చెడ్డవాడు కాదు. మంచి అనేది మంచి మనసు నుండే తప్ప మంచి నటనతో రాదు. మేధావులు ఇతరుల నుండి నేర్చుకుంటారు. తెలివైన వారు అనుభవాల నుండి నేర్చుకుంటారు. మూర్ఖులు మాత్రం తమకు అన్నీ ముందే తెలుసు అని అనుకుంటారు. ఒకరు పొగిడారు అని పొంగిపోకు, విమర్శించారని కుంగిపోకు. జీవితంలో ఏ ఓటమి ఎదురైతే అస్సలు కుంగిపోకు. ఎందుకంటే గొప్ప గొప్ప విజయాలు సాధించిన శాస్త్రవేత్తలు.